ఎంత ఇన్కన్సిస్టెన్సీ తోటి నిర్ణయాలు తీసుకుంటున్నా వాళ్ళ అడుగులు పాలనలో ఏ రకంగా తడపడుతూ ఉన్నాయో ప్రజల్ని ఒకసారి గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను ఒక మాట మాట్లాడతారు లేదా ఒక హామీ ఇస్తారు ఆ హామీ వెనకాల డబ్బులు ఎట్లా ఆ కార్యక్రమం ఎట్లా చేయాలి దాని వెనకాల ఉన్నటువంటి లాభ నష్టాలు ఏంది అనేటువంటి అంశానికి సంబంధించి ఒక రకమైనటువంటి అవగాహన లేదని నేను అనను కానీ ప్రజల్ని తప్పుదో పట్టించేందుకు మాత్రం కాంగ్రెస్ పార్టీ శ్రద్ధత ప్రయత్నిస్తుంది ఉదాహరణకి రెండు మూడు రోజులుగా రాష్ట్రం అంతా అట్టుడుతున్నటువంటి అంశం వడ్ల కొనుగోలుకు సంబంధించినటువంటి అంశం మీ జిల్లాకి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి గారు అంటారు ప్రతి గింజ కొంటాం తడిసిన గింజ కొంటాం కొడ్లన్నీ కొంటమ అంటే కొత్తగా చెప్పేది ఏముంది బట్టిగా కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో ప్రతి గింజను కొనుగోలు చేస్తా ఉంది జోర సంచులు సుదిల్తాడు దబ్బనాల వెళ్ళి కమిషన్ల దాకా ప్రతి పైసని కేంద్ర ప్రభుత్వమే ఇస్తూ ఉంది ప్రతి గింజని కేంద్ర ప్రభుత్వమే కొనుగోలు చేస్తూ ఉంది అరిగిపోయిన రికార్డు కాకపోతే బట్టిగా ఇలా కొత్తగా ఏమైనా కనబడితే చెప్పు మీరు చేయాల్సింది ఏంటంటే ఆ సెంటర్ల దగ్గర కొనుగోలు జరుగుతున్నటువంటి సందర్భంగా తరుగు పేరిట నానిన వడ్ల పేరిటో లేదా తడిసిన ఎన్నో వడ్లు దాంట్లో తీస్తున్నటువంటి తరపు నుంచి రైతు రక్షణ ఇచ్చేటువంటి కార్యక్రమం ఉంటే అది చూడాలి కానీ ఎంతసేపు అరిగిపోయిన రికార్డులాగా ఎక్కడ ఒక దగ్గర మొదలు పెట్టాలి కదా అందుకని సన్నట్లతోటి మొదలు పెట్టినాం ఒక శ్వేతభద్రం ఇవ్వండి బట్టి గారు ఖమ్మం జిల్లాలో దొడ్డు వడ్లు వండినటువంటి విస్తీర్ణం ఎంత సన్నపు వడ్లు వండించినటువంటి విస్తీర్ణం ఎంత మీ జిల్లా కాబట్టి చెప్పు ముగ్గురు మంత్రులు ఉన్నారు కదా ముగ్గురు కూర్చొని మీ కలెక్టర్ అడిగి ఒక లెక్క చెప్పుకోరు పాత ఖమ్మం జిల్లాలో లేదా కొత్త కొత్తగూడెం జిల్లాలో మీ ఐదు శాసనసభ నియోజకవర్గాల పరిధిలో దొడ్డు ఒడ్లు పండించినటువంటి రైతులు ఎంతమంది విస్తీర్ణం ఎంత సన్న ఒడ్లు పండించినటువంటి రైతులు ఎంత విస్తీర్ణం ఎంత పంట సాగు ఎంత ఏమైనా అవగాహన ఉందా మీకు అసలు ఎట్లా మాట్లాడతారు మీరు ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యి ఎంత బాధ్యత రహితంగా మాట్లాడతారంటే ఎక్కడో ఒక దగ్గర మొదలు పెట్టాలి ఏంటి కదా ఏమైనా మొదలు పెట్టడం రైతుల జీవితాలతో మీరు ఆడుకున్నటువంటి చెలగాటం అది ఎన్నికల కంటే ముందు ఎన్నికల మేనిఫెస్టోలో సోనియా గాంధీని రాహుల్ గాంధీని ప్రియాంక గాంధీని తెప్పించినప్పుడు కూడా ఇదే మాట చెప్పాల్సింది మేము అధికారంలోకి వస్తే అప్పుడు లెక్కలేసుకొని కొంటాం ఎక్కడో ఒక దగ్గర మొదలు పెడతామని చెప్పాల్సింది అప్పుడు జనం ఓట్లేయాలా వేయద్దా అనేది ఆలోచించుకునేవారు అప్పుడేమో వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం ప్రతి క్వింటాల్కి అని చెప్పి మార్కెటింగ్ చేసుకోడు కదా కింద స్టార్ గుర్తు పెట్టి షర్తులు వర్తిస్తాయని రాసినట్టు ఇప్పుడు కేవలం సన్నవాళ్ళు మాత్రమే కొనుగోలు చేస్తామని అంటే ఇది కాంగ్రెస్ పార్టీ పెద్దలకి రాష్ట్ర ప్రభుత్వ అధినేతలకి రైతన్నల పట్ల ఉన్నటువంటి అవగాహన వారి పనితీరుకి దర్పణ లా కనబడతా ఉంటారు ఏ జిల్లాకు లేరు ఇంతమంది మంత్రులు మీ జిల్లాకున్నారు గొప్పగా విద్యకి ఆరు వందల కోట్లు పెడతాం వెయ్యి కోట్లు పెడతాం చదువులు చాలా గొప్పగా చెప్తామని అన్నారు మరి అదే కేబినెట్ సమావేశంలో మా కొత్త కూడా ఒక యూనివర్సిటీ ఏన్ పాత పది జిల్లాల తెలంగాణలో తొమ్మిది జిల్లాలకి ఓ పాలమూరు యూనివర్సిటీ ఓ తెలుగు విశ్వవిద్యాలయం ఇట్లా రకరకాలైనటువంటి విశ్వవిద్యాలయాల్ని పాత తొమ్మిది జిల్లాలకి ఇచ్చిండ్రు కదా మాకు కూడా ఒక విశ్వవిద్యాలయం ఏన్ అని ఎక్కడైనా మరి ముగ్గురు మంత్రులు ఉన్నారు ఏమైనా మాట్లాడింద్రా ఆరు నెలలు అవుతుంది మీరు ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం ఒక జిల్లాలో ముగ్గురు మంత్రులు అయింది ఏమొచ్చింది జిల్లాకి నాకు తెలిసింది ఏమొచ్చిందని నేను అనుకో ముగ్గురు మధ్యలో ఉన్నటువంటి జిల్లాకి ఒక యూనివర్సిటీని కొత్తగా తీసుకొస్తే బాగుండేది అనేది మేము ఒకటి విజ్ఞప్తి చేస్తాను ఉన్నాం ఎందుకంటే ఈ ఎన్నికలు చదువుకున్న వాళ్ళకి ఈ దేశ ఈ రాష్ట్ర రాజకీయాల లోపల కొంత మెరుగైనటువంటి మాట్లాడేటువంటి వ్యక్తులకు అవకాశం ఇవ్వడానికి జరుగుతున్నటువంటి ఎన్నికలు గతంలో హైదరాబాద్ రంగారెడ్డి మహబూబ్ నగర్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినప్పుడు ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ఆ పార్టీ కూడా ఇట్లే అహంకారంతో వినవీతున్నప్పుడు మేధావులు టీచర్లు అందరూ కూడా ఆ రోజు ఏ రెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిని శాసన మండలికి గెలిపించి పంపిస్తే ఆ గెలుపు తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కొంత కన్నవిపు కలిగినట్టు నేను భావించిన ఇప్పుడు కూడా అవగాహన లేకుండా అడుగులు తడబడుతూ సమన్వయ లోపంతో పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కనువిప్పు కలగాలంటే ఈ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి చదువుకున్నటువంటి మిత్రులు విద్యావంతులు మేధావులు టీచర్లు మా న్యాయవాద సహచరులు డాక్టర్ పెద్దలందరికీ కూడా మేము సవినీయంగా చేసేటువంటి అప్పీల్ వీళ్ళ అడుగులు సరిగా పడాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం పూట ఒక మాట మార్చకుండా ఉండాలంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్ని ఎమ్మెల్సీ ఎన్నికలలో ఆరు నెలల క్రితం అటగోలు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఒక స్పీడ్ బ్రేకర్ వేస్తే ఖచ్చితంగా వాళ్ళ పరిపాలన ఎక్కడ లోపం ఉంది అనేది మనం పునః పరిశీలించుకోవడానికి ఒక అవకాశం ఇచ్చినట్టు అయితే దీ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఇన్ ద డెమోక్రసీ కాబట్టి విద్యావంతులు మేధావులు ఉద్యోగస్తులు చదువుకున్న వాళ్ళటువంటి ఆలోచన మా పార్టీకి వ్యతిరేకంగా ఉంది అనేటువంటి ఒక మెసేజ్ని మనం పంపించగలిగితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలు తాము చేస్తున్నటువంటి పనులలో ఎక్కడ పొరపాటు జరుగుతూ నేను చూసి సరిదిద్దుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది అందుకని నేను మేధావి లోకానికి అందరు కూడా సవినయంగా చేసేటువంటి అప్పీల్ ఓట్ల కోసం సీట్ల కోసం పూటగా మాట మాట్లాడేటోళ్ళు నోటికొచ్చింది మాట్లాడేటోళ్ళు ఏది పడితే అది విమర్శించేటోళ్ళు కావన్న ఒక విమర్శనాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా ఉండి పాలకపక్షం తప్పులను ఎప్పటికప్పుడు ఎండగడుతూ నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్రను పోషించేటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించాలా ఈరోజు మేధావి వర్గ వద్ద కూడా ఆలోచించాలని నేను సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను ముఖ్యమంత్రి గారు ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో చెప్తాడు మీకు ఏం అనుభవం లేదు కదా నేను ముఖ్యమంత్రి అయితే ఎట్లా పనిచేస్తానంటే ఏముంటుంది నలుగురు మేస్త్రి పెట్టుకొని గుంపు మేస్త్రి పనిచేసినట్టు పనిచేస్తాను అని చెప్పినట్టే ఇప్పుడు ఆయన పనితీరు కూడా గుంపు మేస్త్రికి భిన్నంగా కనబడతలేదు ఏం మాట్లాడుతూ ఉన్నాడు ఏం పనిచేస్తా ఉన్నాడు ఎందుకైనా అడుగునట్టు తడబడతా ఉన్నాయో ఇప్పటికి కూడా అర్థం కానటువంటి విషయమే తప్ప ఇంకొకటి ఏం కొత్త కనపడతలేదు ఈ పూట గడిస్తే చాలు ఈ నిమిషానికి ఏదో ఒకటి మాట్లాడి వెళ్ళిపోతే చాలు అనేటువంటి నిర్ణయాలు తప్ప దేని మీద కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక అవగాహన తోటి ఒక ముందు చూపుతోటి ఒక భారీ లక్ష్యం వైపు నడుస్తున్నట్టు కనపడతలేదు ఎమోషనల్ సెంటిమెంట్స్ నిరోజు చేస్తూ టీఎస్ ని టీజీగా మార్చి లేకపోతే ఇంకొక రకమైనటువంటి ఎమోషన్స్ తోటి ఆడుకోవడం తప్ప మీరు చేస్తున్నటువంటి పనులలో అది కాళేశ్వరం పనిలో కానీ లేదా టెలిఫోన్ ట్యాపింగ్లో కానీ మీ అడుగులు ఎక్కడ కూడా ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యం వైపు కనబడుతున్నట్టు పడుతున్నట్టు తనబడతలేవు కాబట్టి మేధావిలోకానికి విద్యార్థి మిత్రులకి ప్రొఫెషనల్స్ అందరికీ కూడా నేను చేసేటువంటి అప్పి గాడి తప్పుతున్నటువంటి ప్రభుత్వాన్ని గాడిలో పెట్టాలంటే తడబడుతున్నటువంటి అడుగులు నిదానంగా పడేలా చేయాలంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు వచ్చిన ఆరు నెలలలోనే మేధావులు ఎందుకో మా గురించి నెగటివ్గా ఆలోచిస్తున్నారు అని ఒక మెసేజ్ని పంపిస్తే ఇంకా భవిష్యత్తులో నాలుగున్నర సంవత్సరాలు వాళ్ళని వాళ్ళని సరిదిద్దుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది అనేది రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సూచనగా ఒక హెచ్చరికగా ఈ ఎన్నిక ఫలితం రావాలి తప్ప అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ గెలిస్తే జోకుడు తప్ప ఇంకా అక్కడ వచ్చేది ఏముండదు ప్రతిపక్ష నాయకులకు సంబంధించినటువంటి అవకాశాలు ఇస్తే ఖచ్చితంగా ప్రజల పక్షాన ప్రతిపక్షం గొంతుగా ఉంటాం కాబట్టి దయచేసి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పెద్దలు పార్టీ కోసం సిద్ధాంతం కోసం అనేక దశాబ్దాలుగా పనిచేస్తున్నటువంటి నాయకులు గవర్వీర్లు ప్రేమేందర్ రెడ్డి గారికి సీరియల్ నెంబర్ ఒకటి పైన ఓటేసి గెలిపించమని చెప్పి నేను మీ ద్వారా ఓటర్ మహాశీయులందరికీ కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఓటర్ మహాజీయులు అయినటువంటి మిత్రులందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను जय हिंद जय भारत